పోలీసులు 8 మంది బీసీ నాయకులను అదుపులోకి తీసుకుని జడ్జి ముందు హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు జడ్జి స్వర్ణలత నాయకులను వారి ఇంటి వద్దే విచారించారు. ఇక వారు పెట్టిన సెక్షన్లో ఏవి కూడా 5 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష ఉన్నవి కావని, సెక్షన్లో ఉంటే రిమాండ్కు పంపిస్తామని, కానీ అలాంటి సెక్షన్లు లేవు కాబట్టి వారికి నోటీసులు ఇచ్చి వెంటనే విడుదల చేయాలని జడ్జి ఆదేశించారు. ఇక విడుదల చేసిన తర్వాత విచారణ జరుపుకోవచ్చని స్పష్టం చేశారు. జడ్జి ఆదేశాల మేరకు ఆ నాయకులను నల్లకుంట పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. నల్లకుంట పోలీసులు వారికి 41 సిఆర్పీసీ నోటీసులు ఇచ్చి విడుదల చేశారు.
బీసీ జేఏసీ పిలుపు మేరకు నిన్న 18వ తేదీ నాడు తెలంగాణ రాష్ట్ర బంద్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా మొదటిసారి 100కు 100% సంపూర్ణంగా తెలంగాణ బంద్ జరిగింది. 99% శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఇవాళ బంద్ జరిగింది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న మైనర్గా సంఘటనలు జరిగినాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు, అదేవిధంగా విద్యార్థి ఉద్యోగ జేఏసీ సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది.